ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. kakarakaya అంటే చాలామంది చేదుగా ఉంటుందని తినటానికి ఇష్టపడరు. అయితే కాకరకాయలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. చేదుగా ఉన్నా సరే మన ఆరోగ్యానికి ఎంతో సహాయపడుతుంది. కాకరకాయలో ఉన్న పోషకాలు మనకు ఏ రకంగా సహాయపడతాయో తెలుసుకుందాం. కాకరకాయలో ఉన్న పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరచడానికి, బరువు తగ్గించడానికి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి, అలాగే ఎన్నో రకాల చర్మ సమస్యలకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. దీనిలో ఫైబర్, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. కాకరకాయలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణశక్తిని మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇది ఆరోగ్యకరమైన మైక్రోబయోమ్ను పెంచుతుంది. ఇక కాకరకాయలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన బరువు తగ్గాలనుకునే వారికి ఒక మంచి ఎంపిక అని చెప్పవచ్చు. అలాగే ఆకలిని నియంత్రించి జీవక్రియ రేటును పెంచుతుంది. కాకరకాయలో రక్తాన్ని శుభ్రపరిచే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. అలాగే దీనిలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. వారంలో 2 సార్లు kakarakaya తింటే చాలా మంచిది. అలాగే kakarakaya గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు kakarakaya, కాకర ఆకు రెండూ కూడా మేలు చేస్తుంది. ఈ రెండింటిని ఆహారంలో భాగంగా చేసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక kakarakaya చర్మాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. చర్మ సంబంధిత సమస్యలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి వారంలో 2 సార్లు కాకరకాయను తినడానికి ప్రయత్నం చేయండి. కాకరకాయను కూరగాను వేపుడుగాను చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకున్నా మంచి ఫలితాన్ని ఇస్తుంది. లేదంటే కాకరకాయను జ్యూస్గా తయారు చేసుకుని కూడా తీసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.